పచ్చి ఆ తెలుగు వాళ్ళు సినిమా వాళ్ళు హలోండి ఫ్రైడేస్ రే కాల్ అంటే తీసుకొచ్చారు పేమెంట్ చెప్పు వాళ్ళ ఫాదర్ కి హెల్త్ ప్రాబ్లం అంట ఇచ్చిన తీసుకొని బ్యాలెన్స్ నా అకౌంట్ లో చేసుకుఒకడవే నా పేరు అన్ని నాన్న పిచ్చి కాదు డబ్బు పిచ్చి ఏంటా సౌండ్ ఎవర్టికల ఎవరు లేరండి ఎవరు లేకపోవడం ఏంటి అంత సౌండ్ వస్తుండే చూస్తాను ఆంటీ సోషల్ మోసం చేసిన ఎవరైనా నా దృష్టిలో యాంటీ సోషల్ ఎలిమెంట్ చేసిన మోసం ఏంటి బాబు పాత బ్యాటరీ కొత్త స్టికర్ వేసి ఇచ్చేసాడు నేను ఏదైనా భరిస్తాను కానీ మోసాన్ని భరించలేను సమయ ఏదో బ్యాటరీ తిప్పి కొడితే పదివేలు ఉంటుంది ఇక్కడ యాభై ఏసి లక్షలు ఎత్తేసి వాళ్ళు ఉన్నారు అప్పాజీ వీళ్ళ పై తీసుకెళ్ళి వీటి సంగతి నేను చూసుకుంటా మేడం బాబు నడిపోతా అదేమి సూసైడ్ పాయింట్ కాదండి ఆవిడ చేసుకోదు కంగారు పడుతుంది

అంత పెద్ద పనిష్మెంటా సైజ్ చిన్నదైనా పెద్దదైన చీటింగ్ ఇస్తేన్ అదో పాపం ఇండియా అప్పుల్లో రెండో స్థానంలో ఉండడానికి కారణం తప్పులో ఐదో స్థానంలో ఉండడానికి కారణం నేను ఇక్కడ ఉండడానికి కారణం మోసమే ఏంటది మా నాన్న ఒకటి మోసం చేసి రెండు లక్షలు దొబ్బే సెటిల్ వచ్చేసాడు వాడిని వెతుక్కుంటే ఇక్కడికి వచ్చాను రెండు లక్షల కోసం ఇంత దూరం వచ్చారా చెప్పాను కదా మోసం చేసి నువ్వు అంతం చేయడానికి ఎంత డిస్టెన్స్ అయినా వెళ్తాను నేను లోపలికి వెళ్తాం వెళ్ళండి ఆహా ఇన్ని ఐటమ్స్ మిలాన్ వచ్చినట్లు లేదు భీమరు రాజుల పెళ్లికి వచ్చినట్టుంది ఆ కోకేట తోపుల చేతులు వాడు అప్పాజీ అమ్మాయి చూడరా ఎంత అందంగా తింటుందో అందంగా తింటున్నట్లేదు అయిపోద్ది ఏమో తింటున్నట్టుంది ఏం లేదురా అమ్మాయి కనెక్ట్ అయ్యాను టైం ఫ్రేమ్ తక్కువ ఐదు రోజులే ఉంది గట్టిగా ట్రై చేస్తే పని అయిపోద్ది ఈ ఖర్చు అంతా నా అకౌంట్ లో వేసుకుంటున్నాను బొక్క అయిపోతే అనిపిస్తుంది ఎందుకో పని అయిపోద్ది పాజిటివ్ ఫీలింగ్ వచ్చింది మరి ఫుడ్ ఎలా ఉందండి చాలా బాగుందండి కాకపోతే చికెన్ లోనే కొంచెం బోన్స్ ఎక్కువగా ఉన్నాయి సారీ అండి నెక్స్ట్ టైం రిపీట్ రవీంద్ర రెడ్డి నా బాగా క్లోజ్ రవీంద్ర రెడ్డి తెలీదా ఆల్ ఇండియా బాలయ్య ఫ్యాన్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ నా చెడ్డీ దోస్తు వాడికి నేను ఎంత చెప్తే అంత వాడు బాలయ్యకి ఎంత చెప్తే అంత చెప్తే నాకెందుకు బాలయ్యంత నాన్నగారు క్యాన్సర్ కదా ఓహో అంటారు ఆహా అని ఎలా అండి క్యాన్సర్ కదా ఓ కరెక్ట్ ఇప్పుడే రెండుతో మాట్లాడాను నాన్నగారిని అక్కడ తీసుకెళ్తే కీమో ఫ్రీగా చేస్తారు మీరు కీమో గురించి టెన్షన్ పడకండి కొంచెం కీమో చెప్తాను రేపు మార్నింగ్ షాపింగ్ కి వెళ్ళాలి నేను ఇంకా వెళ్ళి పడుకుంటాను గుడ్ నైట్ రేసాయి తొందర పడుకో రేసాయి మళ్ళీ ఈ కొత్తవాడు ఎవడు వస్తానే ఉంటారు ఆడనేందుకు అలా కొట్టాడు నిన్న చికెన్ లో బోన్స్ ఎక్కువ అయినారు కదా రాత్రి వేసుకొచ్చాడు అప్పుడు నుంచి కొడుతూనే ఉన్నాడు ఇతను ఉన్నాడు కాబట్టి సరిపోయింది అదే ఇండియాలో ఉంటే గంటకు మర్డర్ చేసేవాడు ఇదంతా చాలా కష్టం అప్పాజీ నావెడి స్టేటింగ్ ఇస్ కమ్యూటీ ప్రాబ్లమ్ స్టీడింగ్ ఇస్ డేంజర్స్ బేస్ వడ్డ అలాంటి చికెన్ అవ్వటం వల్ల మీ నాన్న క్యాన్సర్ వచ్చేది మీ చికెన్ కి మా నాన్నగారి క్యాన్సర్ కి సంబంధం ఏంటి సంబంధం ఏంట ఎక్స్పైరబెట్ చికెన్ తింటే డైజెషన్ అవ్వదు దాని వల్ల వంతో ఫంగస్ ఫామ్ అవుతుంది అది వైరస్ కలిపి అవుతుంది బ్యాక్టీరియా ఫైస్ అవుతుంది దాని వల్ల ఇవ్వడం డామేజ్ అవుతుంది ఆల్సాస్ పొడతాయి క్యాన్సర్ లా మారుతాయి ఇప్పుడు చెప్పు మీ నాన్న క్యాన్సర్ కి చికెన్ కి సంబంధం లేదా ఎందుకంటే మా నాన్న వెజిటేరియన్ ఆయన ఎప్పుడు చికెన్ తినలేదు యాక్చువల్గా రాకూడదే మరి ఎందుకు వచ్చిందో అందుకే షాపింగ్ కి వెళ్దాం పదా అబ్బా సాయిరామ్ నైన్టీ పర్సెంట్ షాపింగ్ అయిపోయిందిరా ఫైవ్ పర్సెంట్ కూడా ఖర్చు అవ్వలేదండి ఈ లెక్కని చూస్తే మన ప్రాఫిట్ కి తగ్గదు మనకంటావేంట్రా ముందు పని నేర్చుకో కష్ట ఫలి అంటే తెలుసా ఎందుకు తెలియదండి మేము కష్టపడితే మీరు మింగేస్తారు ఎప్పుడు ఎత వేడిపోయి ఆ సరేలేండి ఆ అప్రజిత్తుడు చిన్న చిన్న మోసాలకే చలరగిపోతున్నాడు మీరు చేసే బారిస్ క్యాంప్ గురించి తెలిస్తే బేస్మెంట్ తో కూడా సరిపెట్టాడేమో నువ్వు అన్నది కరెక్టే రా అర్జెంట్ గా అక్కడి నుంచి దుకాణం సర్దే ఏంటండి నీకు లేడీ షాపింగ్ అంటే చాలా టైం పడుతుంది అనుకున్నాను అప్పుడే సార్ ఇక్కడ ప్రయారిటీస్ లేదు ఫోన్ మర్చిపోయింది డాడీ లిఫ్ట్ చేయకపోతే టెన్షన్ పడతారేమో హలో ఎవరైనా నువ్వు మా పాప ఎక్కడా నేను క్యాబ్ డ్రైవర్ సార్ మేడం ఫోన్ మర్చిపోయారు మీరేం టెన్షన్ పడకండి సార్ నేను బాలయ్య బాబు లైన్ లో పెట్టేశాను బాలయ్య బాబా దేనికి నీ క్యాన్సర్ ట్రీట్మెంట్ కోసం సార్ క్యాన్సరా అవును సార్ మీ విషయం నా కూతురు చెప్పిందా నా కూతురికి డబ్బు పిచ్చి దానికోసం ఎన్ని అబద్దాలైనా ఆడుతుంది దాన్ని నమ్మేవో నీకేముందో నాకు తెలియదు కానీ అది మొత్తం అమ్ముకోవాల్సి వస్తుంది జాగ్రత్త ఫైవ్ యూరోస్ ఉంది ఫిఫ్టీ చేసేద్దామా ఫైవ్ హండ్రెడ్ చెయ్యి ఇంతకీ ట్రావెల్ గోపి సంగతి ఏంటి ఏముంటుంది ఏముందంటారు ఏంటండి కాటారెడ్డి క్యాబ్ అకామిడేషన్ ఇప్పించాడు మీ కమర్షియల్ కళ్ళకి కనిపించదో లేదో గానీ అతనికి మీ మీద ఇంట్రెస్ట్ ఉంది నీలాంటి దేడు దిమాగ్ గాడే క్యాచ్ చేసినప్పుడు నేను క్యాచ్ చేయలేనంట్రా దాన్నే నేను క్యాష్ చేసుకుంటున్నాను అర్థమైందా ఏమో నాకైతే మీ కప్పులు చూడడానికి బాగుంటుంది అనిపిస్తుంది అంతే ఇలాంటి వాడిని పెళ్లి చేసుకుంటే హోటల్లో కప్పులు కడుక్కోవాలి ట్రూ మ్యామ్ అరే ఎవడో రెండు లక్షలు ఎగ్గొట్టాడని పది లక్షలు ఖర్చు పెట్టుకుని ఇక్కడికి వచ్చాడంటే మీనింలెస్ వాడికి ఫైనాన్షియల్ డిసిప్లిన్ లేదు అస్సలు ఒక విషయం లేదు లేదు సర్వైవల్ స్కిల్స్ లేవు లేవు ఇలాంటివన్నీ చేసుకుంటే మరీకొండలో మరీ చెట్టు కింద ఇడ్లీ బండి పెట్టుకోవాలి కదా లేదు కానీ మీరు చేసే ఇలాంటి సినిమా పెరిగిపోతున్నాయి ప్రొడ్యూసర్ల భారం డిస్ట్రిబ్యూటర్ల మీద వాళ్ళే ఎగ్జిబ్యూటర్ల మీద వాళ్ళే జనాల మీద వేసేస్తున్నారు జనం ఆ దెబ్బకి తట్టుకోలేక ఓటీటీలు షిఫ్ట్ అయిపోతున్నారు ఈ దెబ్బకి పెద్ద పెద్ద ప్రొడ్యూసర్ సినిమాలు తీయాలంటే బెదిరిపోతున్నారు ఈ తరం పోగురు బాబురావు గారు ఎక్కడ అట్లూరు పూర్ణ చంద్రరావు గారు ఎక్కడ ఫిలిం నగర్ లో ఉన్నారు సార్ ఉన్నారా సినిమాలు తీస్తున్నారా అని చెప్పు నాకు ప్రొడ్యూసర్ అంటే తండ్రి లాంటి వాళ్ళంటోడి క్యాన్సర్ లా పట్టేది చివరికి కన్న తండ్రి కూడా క్యాన్సర్ చెప్పి నన్నే మోసం చేస్తాను రాజకీయ మోసమని రెచ్చిపోతున్నావు నువ్వు చేస్తున్నది మోసం కదా నన్ను ఇంప్రెస్ చేసి పడేయడానికి క్యాబ్ లో కన్సెషన్ ఇచ్చావు అది మోసం కదా నెలకి యాభై వేలు సంపాదించలేవు ట్రిప్ కి యాభై లక్షలు సంపాదించి నన్ను పెళ్లి చేసుకుని సెటిల్ అయిపోదావు నీ ఏదో ప్లాన్ అసలు సినిమాలు మెగా బ్లాక్ బస్టర్ ఇండస్ట్రీ హిట్లు ఎలా అవుతాయో తెలుసా అంటే రైటర్స్ డైరెక్టర్స్ ప్రొడ్యూసర్ నేను హీరో హీరోయిన్స్ కి గ్లామరస్ ద కాస్ట్యూమ్స్ డిజైన్ చేయటం వల్ల మాస్స అట్రాక్ట్ అయ్యే థియేటర్కి వస్తున్నాను రిసైన్ లగేజ్ మొత్తం బ్యాక్ వెళ్ళిపోదా పేమెంట్ ఏంటి పేమెంట్ ఏంటి పేమెంట్ మా ఇద్దరి మీద రేపటం చేసి జ్యూలరీ దొప్పేస్తావని నీ మీద కేసు పెట్టాను పోలీసులు కొక్క ఫోన్ చేసి బేస్మెంట్ లో చేస్తున్న హరాస్మెంట్ గురించి చెప్తే నేను లోపలేసి మక్కలు ఇరగదీస్తారు లోకల్ పోలీస్ వాళ్ళ దెబ్బకి గుడ్లు తేలేసి క్యాప్ తోలుకోవడానికి కూడా పనికి రాకుండా పుట్టుకి లాటరీ కొడతావు ఏ మొత్తం ప్యాక్ చేసేయండి మ్యామ్ మీరు అక్కడే ఉండండి సర్జెస్ కొడుచేస్తాం. సత్తా వే ఇంకేం చూస్తావ్. చూడు. వాచ్ కొట్టారో తీసుకున్నాం. రేపు మాకు టైం వస్తుంది మేము కొడతాం. తప్పక వస్తుంది టైం. రాదు మేడం. కొంచెం ద లెంటన గోపి. దల్లన కాదురా. తన కౌంటెంట్స్ కి కొంచెం కళ్ళు తిరిగినట్టు అనిపించింది లిటిల్ గిట్టినెస్. అది ఫిజికల్ దన్ ఉందే చెప్పానా? చెప్పా. ఆ పింకీ ఆ యాక్సెసరీస్ అవి మాక్సిమం తక్కులోనే తీసుకో. అర్థమైందా? ఓకే.

హలో సార్ పర్చేసింగ్ అంతా అయిపోయింది సార్ మోసం చేయడం ఎంత పెద్ద తప్పు తెలుసుకున్నాను అందుకే మిగిలిన అమౌంట్ మీ అకౌంట్ కి ట్రాన్స్ఫర్ చేసేసాను మిమ్మల్ని టెన్షన్ పెట్టినందుకు సారీ సార్ ఈ ఫైవ్ డేస్ చాలా ఫాస్ట్ గా గడిచిపోయాయి ఇక్కడి నుంచి వెళ్తుంటే ఏదో మిస్ అవుతున్న ఫీలింగ్ వస్తుంది మనం ఆర్డర్ చేసిన నెక్లెస్ తీసుకుని గెలేరియాలో లంచ్ చేసి అటు నుంచి ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోదాం సారీ సమీర మా నాన్న ఒక ఇంపార్టెంట్ గెస్ట్ ని పంపించారు రిసీవ్ చేసుకోవాలి ఆ పేమెంట్ రిసీప్ నాకు ఇస్తే నెక్లెస్ తీసుకొని డైరెక్ట్ గా గెలేరీకి వచ్చేస్తాను ఎయిర్పోర్ట్ రీచ్ అవడానికి అట్లీస్ట్ వన్ అవర్ పడుతుంది ఇంకా బయలుదేరదా మేడం అనౌన్స్మెంట్ చేసేసారు అతనికి రాడు మీరు రండి చేస్తాడు అనుకో అంతా బాగానే ఉంది కానీ అబ్బాయి నాకు రెండు కొడతన్నాయి ఏంటో పాయింట్ నెంబర్ వన్ అక్కడ క్యాబ్తోళ్ళు కూడా నువ్వు నాకు ఇన్ని కాస్ట్లీ గిఫ్ట్స్ ఎలా తెచ్చావు నీ కాస్ట్యూమ్స్ పిచ్ గురించి నానెప్పుడు చెప్తుంటాడు ఐసి అందుకే కష్టపడి మనీ సేవ్ చేసుకొని కొచ్చాను థ్యాంక్స్ నా పాయింట్ నెంబర్ టూ మరి ఆ పిల్లకి చైన్ ఎందుకు ఇవ్వలేదు దానికి ఒక సాలిడ్ రీజన్ ఉంది సాయ్ ఈ కాస్ట్యూమ్స్ తీసుకొని మేడం ట్రావెల్ గూపులు వచ్చాడు అవునా ఎక్కడ అక్కడ సారీ సమీరా నేను కి వస్తుంటే మా నాన్నన్న మోసం చేసినట్టు కనిపించాడు వాణ్ణి పట్టుకునే ప్రాసెస్ లో ఫోన్ పోయింది కాంటాక్ట్ మిస్ అయింది నీకు ఇవ్వడం కోసం ఇక్కడికి వచ్చాను